ఇప్పుడు శంకర్ విలాస్ బ్రిడ్జ్ చూసుకుంటే ఒక సిస్టమేటిక్గా వెళ్తా ఉన్నాం మనం. ఇందులో ఒక్కసారిగా బ్లాక్ చేయకుండా ముందు కొంత అటు ఇటు ఎంతవరకు బ్రిడ్జిని పడగొట్టకుండా కన్స్ట్రక్షన్ చేయగలమో అంతవరకు చేసాం ఆ పిల్లర్స్. దీంతో ఏమైందంటే పబ్లిక్ కూడా ఒక రకమైన ఆల్టర్నేట్ రూట్స్ చూసుకోవటం, హెవీ వెహికల్స్ రానియకుండా చూసుకోవటం, ప్లస్ మాకు కొంత టైం వేరే ఆల్టర్నేట్ రూట్స్ని బెటర్గా చేయడానికి టైం ఇవన్నీ దొరికినాయి. 80 to 90% వాటిని నీట్గా చేసాం. ఇంకో 10-15% ఉంది చేయాల్సింది. అదేవిధంగా ఈ కోర్టు కేసులు ఇవన్నీ కూడా చాలామంది కోర్టులో కేసులు వేశారు ఈ మధ్యకాలంలో. ఇవన్నీ కూడా నిన్న స్టే వెకేట్ చేయించాము. వెకేట్ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఇక దీనికి నెక్స్ట్ ఏ వర్క్ చేయలేం కాబట్టి ఈ రోజున రాత్రి పడగొడదామని నిర్ణయించాం. ఇప్పుడు ఇవన్నీ పడగొట్టి ఇక యుద్ధ ప్రాతిపదికన పగలు రాత్రి వర్క్ చేసి ఎంత సాధ్యమైనంత తొందరగా ఫినిష్ చేయాలనేది మా ఎవరు మళ్ళీ ఇబ్బందులు పెట్టకుండా కోర్టులకు వెళ్లకుండా ప్రజలు కనుక ఆ ప్రాంత వ్యాపారులు అందరూ సహకరిస్తే సాధ్యమైనంత వరకు ఫాస్ట్గా చేయడానికి ప్రయత్నిస్తాం. Thank you.